గౌడ బంద్ ఎట్లా ఉండాలి, ఇదే కదా మన డిమాండ్. నేను చూస్తా ఉన్నా ఒక్కరని అంటారేమో అని. ఆడ రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల మూట ముఠా ఉంది. ఆడ మూట ముఠ అంటారా దాని మూట, ధనం మూట ముఠ కట్టి పెట్టినాడ బడ్జెట్. గది కావాలని అడుగుతలేరు మీరు. ఐదు వేలు పింఛన్ కావాలంటారు, ఐదుగురు మంత్రులు గౌడ్లు ఉంటే తప్ప ఇది అడగరు. పాపన్న వారసులు అయితే అది అడగరు. మనం పింఛన్ కదా, వాళ్ళు పింఛన్ కదా. సర్దార్ సర్వాయి పాపన్న అంట పన్నెండు మంది ముఖ్య అనుచరులని అన్న చెప్తా ఉన్నాడు. ఎంతమంది అన్న? పన్నెండు, లగ్భగ్ పన్నెండు. ఇవాళ పేర్లు కూడా రెండు మూడు చెప్పారు.
సాకలి మంగలి మాసన్న, సాకలి ఈరన్న, దూదేకుల పీరు సాహెబ్.
ఇందులో ఇప్పుడు పేర్లు విన్నారు కదా, సాకలోళ్ళు, మంగళోళ్ళు, దూదేకులోళ్ళు. గోల్కొండను గెలవడం కోసం ఆయనకున్నటువంటి ప్రధాన అనుచరులు వీళ్ళు. పాపన్న వీళ్ళని ఎంట పెట్టుకొని యుద్ధానికి పోయాడు. మనం ఏం చేస్తా ఉన్నాం? ఎవరు ఎంట పోతా ఉన్నాం యుద్ధానికి? చెప్పరు? చెప్పరా? రాదా? మీకు తెలియదా? ఎవరితో పోతున్నారు యుద్ధానికి? ఆ వాళ్ళతో యుద్ధానికి పోయి పాపన్న వారసుడు వెనక కట్టి పట్టుకొని నిలబడతాడు, కత్తి పట్టుకొని నిలబడతాడు. ముంగటి ఉంటాడు, ముంగటి వరుసల జాగ పోయింది మనకు. ఏమున్నా వెనక. మరి ఏం తక్కువ ఉందా గౌడలకి? సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ నేలిండు. గోల్ నేను కూడా ఒక పాటలో రాసిన, మా గోదావరి నిన్నే ఉన్నట్టు ఉన్నాడా? నేను కూడా ఒక పాటలో రాసిన. నేను వాస్తవానికి ఎప్పుడైనా కోపం వస్తే పాట రాస్తా, ప్రేమతో రాయకూడదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన కొత్తలోనే రాసిన పాట. గెట్టు తెలంగాణ చూసి పట్టు విడిస్తే పట్టాభిషేకాలు పరుగు వస్తాయా? జట్టు కట్టి ఊరూరున జంబు నడిపితే ఈ రాజ్యం నీ కాళ్ళతోని రాజీ పడదా అని రాసిన. అందులో ముక్క పెట్టిన, గీత నేత పాపన్న గర్జించుడు మానేస్తే గోలుకొండ నవాబుకు చెమటలు పట్టేవా అని చెప్పి రాసిన. ఆ రోజు నేను రాసిన భావం ఇప్పటిదాకా కూడా మీకు అర్థం కాలేదు. ఎందుకు రాసిన? గెట్టు తెలంగాణ చూసి తెలంగాణ రాష్ట్రం వచ్చింది అయిపోయింది అని గెట్టు తెలంగాణ చూసి మీరు పట్టిడిస్తే అంటే నువ్వెన్నడు రాజు అవుతావు, నువ్వెన్నడు పాపన్నం అవుతావు అన్నా అసలు కథ ఇప్పుడే ఉందని ఆయన చెప్పిన నేను తెలంగాణ వచ్చిన కొత్త.
మనకెక్కలే. ఎన్నోసార్లు చెప్పినా గౌడ సోదరులు పౌరుషం గల బిడ్డలు, మీ మీ పెట్టేటువంటి భిక్షతోటే పదవులన్నీ ఉన్నాయి. చెట్టు మీదకి ఎక్కినాక మోకు జారిపోతే ఎట్లుంటుందో, మేము ఓట్లలో నిలబడ్డప్పుడు మీరు వేయకపోతే మా పరిస్థితి ఎట్లే ఉంటుంది. మా పదవులే మీ మీద ఆధారపడ్డాయి. మీరు బిచ్చం పెడితే బతుకుతున్నాం మేము, మీకు తెలియదేమో. మీరు బిచ్చం వేస్తే బతుకుతున్నాం రాజకీయ నాయకులు మేము. ఈడికొచ్చి నేను చెప్తా ఉన్నా, నిజంగా సర్దా సర్దార్ సర్వాయి పాపన్న గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ పాపన్న వారసులు ఇట్లా ఉండరు. పాపన్న వారసులు, పాపన్న వారసుడు ఓటు అమ్ముకోడు, పాపన్న వారసుడు బిచ్చం అడుక్కోడు, గుంజుకుంటాడు, గర్దిస్తాడు, పౌరుషాన్ని చూపెడతాడు. ఇవన్నీ పోయి ఇవన్నీ పోయి అడుక్కున్నంత కాలం ఈ రాష్ట్రంలో గౌడ సోదరులు అడుక్కున్నంత కాలం అధికారం రాదు. ఎస్, ఒక మాట చెప్తా ఉన్నా, సర్దార్ సర్వాయి పాపన్న తన సైన్యంలో లచ్చిరెడ్డిని తీసుకపోలే, మల్లారెడ్డిని తీసుకపోలే, రామారావుని తీసుకపోలే, ఎవరు తీసుకపోయిండు? సాకలి మంగలి దూదేకులను తీసుకొని యుద్ధానికి పోయిండు. ఎందుకంటే తాకతున్న బిడ్డలు వీళ్ళంతా. రావద్దు కూడా. సోదరులారా, ఎవరు రావాలో ఎవరు రావద్దో మీరు నిర్ణయిస్తే జరుగుతుంది. మాకు ఇష్టం ఉంటే జరిగేది కాదు, మీరు నిర్ణయిస్తే జరుగుతుంది. ఆ మాటను ఒప్పుకుంటలేరు ఎందుకు మీరందరూ? ఎందుకు ఒప్పుకుంటలేరు ఆ మాట? దమ్ముంటే సప్పట్లు కొట్టురా ఆయనకు, దమ్ముంటే సప్పట్లు కొట్టు. నువ్వు చెయ్యవు, చేసిన ఎంకరేజ్ చేయవు. ఒక మాట చెప్తా ఉన్నా చూసుకో. ఇక్కడ చాలా మంది సోదరులు ఉన్నారు. నేను ఒక బీసీ బిడ్డను, నేను కూడా ఒక బలహీన వర్గాల బిడ్డను. నేను అనేక సార్లు సర్దార్ సర్వాయి పాపన్న గురించి, ధర్మభిక్షం గారి గురించి, ఈ జాతిలో పుట్టినటువంటి గౌడ మహనీయుల గురించి ఎన్నోసార్లు చెప్పే ప్రయత్నం చేశాను. ఎందుకు చేసినంటే మీరు పది మందికి పెట్టిన వాళ్ళన్నా, మీరు అడుక్కున్న వాళ్ళు కాదు, మీరు గొప్ప గొప్ప వాళ్ళు, ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ఏలేటువంటి మహానాయకులు మీరు అంటున్నారన్నా, మీరు బిచ్చగాళ్ళు కాదు, అడుక్కోవద్దని చెప్పాను. ఇవాళ సర్వాయి పాపన్నను స్ఫూర్తిగా తీసుకొని ఎంతమంది గౌడ బిడ్డలు ముందుకు వస్తా ఉన్నారో ఆలోచన చేయండి.
ఈసారి యాదగిరి నేను చాలా ఏళ్ళ నుంచి చూస్తా ఉన్నాను. ఆయనలో ఉన్న పట్టుదల, ఆయనలో ఉన్న కమిట్మెంట్, ఈ జాతి పట్ల, ఈ బిడ్డల పట్ల ఆ బిడ్డకు ఉన్నటువంటి కమిట్మెంట్ నేను చూసిన కాబట్టి ఇలా సమావేశానికి వచ్చింది. నాకు యాదగిరిలో సర్వాయి పాపన్న వారసుడు కనిపించింది కాబట్టి ఇక్కడికి వచ్చింది. ఇలా నేనైనా మా ఐలన్నైనా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమైనా కేవలం ఓట్లు రాగానే కుల సంఘాలుగా కూడుకోవడం, ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయలు ఇస్తే ఓట్లు పారేస్తామే. ఒకటే వెయ్యికి కోటర్ సీసకు పారేస్తాం. నీ దమ్ముంటే పోయి ఆయన కాడ కొనకరా పో, విలమైన దగ్గర వెయ్యి రూపాయలు పెట్టి కొనకరా పో, చూద్దాం ఓటు ఇస్తాడా? మేము అమ్ముతాం రా, మనం ఏమో వట్టిగా అమ్మేసి వస్తాం. ఎన్నడన్నా ఆలోచన చేసావా? చెప్తలేడు మీ బిడ్డ బూర నర్సయ్య గౌడ్ చెప్తలేడు, బొడ్రాయి చుట్టూ కాదురా నాయన అసెంబ్లీ చుట్టూ తిరగమని చెప్తలేడా? ఏం సంగతి అంటే ఊళ్ళో పండగ చేస్తున్నాం సార్. ఎన్ని వస్తున్నాయి? ఆరు వస్తున్నాయి, నువ్వు మూడు వస్తున్నాయి. దావతు దావతు ధూమ్ధాము ఎగురుడు దుంకుడు, ఏడాదంతా కష్టపడి పదో పరకో జమ చేసి ఆఖరికి సిటీలు వేసి ఏడాదికో రెండు లక్షలు కూడా పెడతాడు. ఎలా పండగ ఆయన తీస్తాడు. కదా ఏం చేయాలంటే ఇదా ఇప్పటిదాకా ఇక్కడ ఒక ఆయన ఉండగా ఎడిపోయా ఐలాండ్ తమ్ముడు అన్న అన్న అంటుండే చూడండి. ఏం లాభం, ఏం లాభం అది? ఇవాళ పోనీ వైన్ షాపులు ఏమన్నా ఈ వృత్తికి వస్తున్నాం, ఈ వైన్ షాపులు ఏమన్నా గమనాల చేతులు ఉన్నాయా? ఈ రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఏమన్నా మీ చేతులు ఉందా? ఏముంది మీ చేతులు అంటే ఏట్లేవన్నీ ఏం లేదు, ఏం లేదు, ఏమీ లేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క పావుల సంపద మీ చేతులు లేదు. మీరు నవ్వుకుంటూ కూర్చున్నారు. ఇక్కడ పది పైసల సంపద లేదు మీ తానా. చేతకాదా కౌలోళ్ళకి తెలుసా? ఒలింపిక్స్ గేమ్స్ కు పోతా ఉంటే వ్యాయామాలు చేస్తా ఉన్నారు అట్లట్లంతా. ఎట్లా కింద కూర్చొని ఇట్లా చేస్తా ఉన్నారు. గంగోలు కొన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు గదే కదా, మోకేసుకొని ఇట్లా అనుకుంటా మీకు అదే కదా చేస్తలేరా? అంత బలమైన శరీర సౌష్ఠవం ఉన్నటువంటి గౌడ సోదరులకు కొద్దిగా జ్ఞానమే అవసరం, బుద్ధే కావాలి, ఇంకా కొంచెం కావాలి గట్టిగా. అటువంటి బుద్ధి సర్వాయి పాపన్న నుంచి మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బుద్ధి ద్వారానే రాజ్యాధికారంలోకి పోవాలి. అటు పోకపోతే సర్వాయి పాపన్నకు మనకేం సంబంధం అవుతా? ఒక్కసారి ఆలోచన చేయి. సర్వాయి పాపన్ననే గోల్కొండ నేను, మనమే ఎవలకొండ చుట్టూ తిరుగుతున్నాం. గోల్కొండ దిక్కు పోదామా ఎవలకొండ దిక్కు పోదామా మీరే నిర్ణయం తీసుకోవాలి. అన్నా ఎందుకు చెప్తా ఉన్నంటే ఇవాళ బొమ్మగాని ధర్మభిక్షం అన్న మూడు నాలుగు వందల మంది పోటీ చేసారు అప్పటికి ఎంపీ జలసాధన సమితి నాలుగు వందల ఇరవై మంది చేస్తే ఆ బుక్కుల ఎంకులాడి ఎంకులాడి బొమ్మగాని ధర్మభిక్షం ఏడున్నాడని చెప్పి ఎంకులాడి ఈ బీసీలంతా పోయి బొమ్మగాని ధర్మభిక్షం మీద ఇట్లా గుద్దిరు ఓటు గుద్దితే అయిందా? ఎంతుంటామన్నా ఈ నల్గొండలో జనాభా ఎంత? ఉమ్మడి నల్గొండలో ఈ బీసీలు అనుకుంటే ఎవరైనా ఒక వార్డు మెంబర్ అని అవుతారా? అవతల అవుతారా? మరి ఎవరు చెప్పాలి ఈ చైతన్యం? ఎట్టించి రావాలి? మన దాంట్లో వచ్చే రావాలి, మనమే పుట్టించుకోవాలి. ఈడ మీరంతా కలిసి చేయాల్సిన పని ఒకటి ఉంది. ఈడ మీటింగ్ లో ఇని సప్పట్లు కొట్టి గజం గజం ఎగిరి దుంకి ఇంటికి పోయి నిద్రపోయి మర్చిపోవాలి. ఎందుకు చెప్తా ఉన్నారు? ఇలా teenmar mallanna మీద ఒక అరవై డెబ్బై కేసులు ఉన్నాయి. ఎందుకునే తెలుసా? అందులో రెండు కేసులు పాపన్నను పొగిడి గౌడన్నను రాజ్యాధికారంలోకి రమ్మంటే పడ్డ కేసులు రెండు ఉన్నాయి నా మీద. ఏ త్యాగం చేయకుండా ఏ మల్ల జన్మ ఉన్నదా మీకు? ఉన్నదా? పోయిన జన్మలు ఏమైనా ఇప్పుడు ఉన్నారా? ఇలా ఈ మందిలో లేరుగా. మల్ల జన్మ లేనప్పుడు ఉన్న జన్మలే నీ జాతి కోసం నీ ప్రజల కోసం కొట్లాడి చచ్చిపో. ఈ ప్రజల కోసం, ఈ బీసీల కోసం, ఈ గౌడ జాతి కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా టైం దగ్గరకు వచ్చింది. ధన్యవాదాలు.